ఏంటి
ఇది క్రిస్మస్ ట్రీలో ఇది ఒక వెరైటీ అన్న.
క్రిస్మస్ ట్రీలో ఇది ఒక వెరైటీనా?
ఇది ఒక వెరైటీ.
సో క్రిస్మస్ ట్రీ అంటే మనకి స్ట్రైట్ గా పై స్ట్రైట్ గా ఉంటది కదా.
స్ట్రైట్ గా ఉంటుంది. అది గోల్డ్ కలర్ వస్తుంది అన్న. ఇది మనకి గ్రీన్ వస్తుంది.
ఓకే
ఇది మొత్తం ప్యూర్ గ్రీన్ వస్తుంది.
ఓకే. సో ఇది కూడా మనం పాట్ లో పెంచుకోవచ్చు కదా?
పాట్లో కాదన్న, ఇది మన భూమిలోనే పెట్టుకోవాలి. డివైడర్ పెట్టి పాట్లో పెట్టుకోవడానికి కుదరదు.
ఓకే, పాట్ లో పెట్టుకోవడానికి కుదరదా? బతకదా?
చిన్న మొక్కలు పెట్టుకోవచ్చు అన్న పాట్లో, పెద్దే కదా ఇవి. ఇది వచ్చేసాడు బ్యాగ్ సైజు అని పెద్ద పాట్లో మనకి పెరగడానికి కష్టం. ఇలాంటి చిన్న అయితే మనం పాట్లో పెంచుకోవచ్చు.
ఓకే.
చిన్న మొక్క అయితే మనం పాట్లో పెరుగుతుంది.
సో చిన్న మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఓకే, వీటికి ఎన్ని, దీనికి ఎన్ని ఇయర్స్ ఉంటాయి సాయి?
దీనికి 3 ఇయర్స్ ఉంటాయి అన్న. దీనికి
3 ఇయర్స్ ఉంటాయి. మామూలుగా లైఫ్ టైం ఎంత ఉంటుంది?
లైఫ్ టైం ఎంతైనా ఉంటుంది అన్న, మనం పెంచుకుంటాం బట్టి ఉంటుంది.
ఓకే,
పెంచుకోలేదంటే 10 డేస్లోనే పోతుంది దీని లైఫ్ టైం.
అవునా? లైఫ్ టైం అంటే ఇంత ఉండదా దీనికి?
అలా ఏముండదు అన్న మొక్కకి, అంతే.
వాటరింగ్ ఇస్తా మంచిగా చూసుకుంటా ఉంటే.
దాన్ని మనం మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. మెయింటెనెన్స్ అంటే ఏముండదు, ఓన్లీ వాటర్ పూర్తిగా సన్లైట్ తగిలితే సరిపోతుంది దీనికి. వేరే మెడిసిన్ కానీ పురుగు పట్టడం కానీ ఫంగస్ డిఫెన్స్ కానీ అటువంటి ఏముండదు దీనికి.
ఓకే ఓకే. ఎంత దీనికి లైఫ్ అదే కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చేసరికి 800 పడుతుంది అన్న.
800. ఓకే, చిన్న సైజ్ది
చిన్న సైజ్ వచ్చేసరికి 180 పడుతుంది అన్న మనకి.
180. ఓకే సాయి, ఇదేంటి మర్బం టైప్ లాగుంది?
చూడడానికి ఇది మరవం మొక్కలా ఉంటుంది కానీ ఇది మరవం మొక్క కదనే. దీని పేరు వచ్చేసి నికోడియా.
నికోడియా.
దీనికి పర్పుల్ కలర్ ఫ్లవరింగ్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్.
స్మెల్ ఏం రావట్లేదు కానీ.
స్మెల్ రాదన్న, ఫ్లవర్స్ అయితే ఎక్కువ వస్తాయి.
ఓకే ఓకే.
ఆకుల కన్నా ఫ్లవర్స్ ఎక్కువ ఉంటాయి.
ఏంటి షో మొక్క?
షో అన్న మనకి
షోయింగ్ టైప్. సో చూడ్డానికి మాత్రం
చూడడానికి అట్రాక్షన్గా ఉంటుంది, బాగుంటుంది చూడడానికి.
ఎస్ అవును, అట్రాక్షన్ గా ఉంది. సో ఫ్లవరింగ్ కూడా రెగ్యులర్ కాస్తూనే ఉంటుందా?
రెగ్యులర్ కాస్తా అంటే సీజన్ అంటూ ఉండదన్న దీనికి, ఫ్లవర్ కాస్తూనే ఉంటుంది.
గుబురు మొక్క ఇది.
గుబురుగా పెరిగే మొక్క.
ఈ మొక్క నేను ఇప్పుడే చూడడం, ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు. సో ఈ మొక్క స్పెషల్ ఏంటి?
స్పెషల్ అంటే కలర్ అన్నట్లు కన్నా దీనికి మరొక టైప్లో వైట్ కలర్ ఆకు వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే రెగ్యులర్గా వస్తుంటాయి. పర్పుల్ కలర్,
పర్పుల్ కలర్ అయినా వేరే కలర్స్ ఏమైనా ఉంటాయా?
పర్పుల్ కలర్ ఒకటి ఉంటుంది అన్న మనకి ఇందులో కలర్స్ ఉండవు.
ఓకే, దీనికి ఎంత ఉంటుంది life time Sai?
Life time ఎక్కువగానే ఉంటుంది అన్న దీనికి,
సో దీనికి ఎక్కువగానే ఉంటుంది మంచిగా చూసుకుంటే, డిపెండ్స్.
మంచిగా చూసుకో.
ఓకే, సో ఎంత ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చేసరికి 250 పడుతుంది అన్న.
250. ఎక్కడ మామూలుగా నేలలో పెట్టుకోవచ్చా లేకుంటే కుండీలో పెట్టుకోవచ్చు?
కుండీలో పెంచుకోవచ్చు, నేలలోనైనా పెంచుకోవచ్చు అన్న.
సో కుండీలో కావాలంటే ఎంత ఫీట్లో పెంచుకోవచ్చు?
ఒక దానికి 10 ఇంచెస్ పాట్ సరిపోతుంది.
10 inches. Okay, 10 inches pot సరిపోతుంది. సో ఎంత ఇది? దీంట్లో కూడా ఏమైనా వెరైటీస్ ఉన్నాయా?
వెరైటీస్ ఏం లేదన్న, ఒకటే వెరైటీ మనకి
ఓన్లీ ఒకటే వెరైటీ. ఓకే, ఎంతన్నా?
250 అన్న.
250. ఓకే, సో అవేంటి నార్మల్ కదా ఇది?
ఇది వచ్చేసరికి మనకి బార్డర్ మొక్కలు అంటారు, పెంటనమ్స్ అంటారు, స్పైడర్ మొక్క అంటారు.
పెన్. ఎస్ అవును,
రెగ్యులర్గా కస్టమర్ అయితే ఎక్కువ ఇయ్యే పట్టుకెళ్తారన్న మన దగ్గర.
ఎక్కువ ఇవే పట్టుకెళ్తుంటారా? సో ఎంత ఇదెంత?
ఇది వచ్చేసరికి 180 పడుతుంది అన్న మనకి ఈ సైజు.
ఇది పెద్ద సైజ్ అన్న, మన దగ్గర ఉన్నట్లు బాగా పెద్ద సైజు 180 పడుతుంది.
180. ఎస్. సో దాన్ని కట్ చేసి పక్కన పెడితే ఇంకా ఎక్కువ వస్తుంది కదా, మొక్కలు వస్తానే ఉంటాయి.
వస్తాయండి. హైట్ ఎక్కువ రాదు, మనకి బుషీగా పెరుగుతుంది.
ఓకే, వీటికి కూడా లైఫ్ టైం ఉంటుందా?
లైఫ్ టైం ఎక్కువగానే ఉంటుంది అన్న దీనికి కూడా.
ఎక్కువగానే ఉంటుంది. ఓకే, వీటికి వాటరింగ్ ఎక్కువ ఇస్తూ ఉండాలంటావా సాయి?
వాటర్ అంటే రోజు విడిచి, ఇప్పుడు సమ్మర్ కదన్నా, డైలీ వేయవలసి ఉంటుంది. నార్మల్ టైంలో అయితే 2 డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది.
ఓకే. సో సాయి, ఇక్కడ నువ్వు రెగ్యులర్ గా మొక్కలు ఇవన్నీ చూస్తూ ఉంటావు కదా, సో టెర్రస్ మీద పెంచుకునే వాళ్ళకి మంచి సజెషన్ ఏమి ఇస్తావు? అంటే ఎక్కువ తప్పులు ఏం చేస్తూ ఉంటారు మీ దగ్గరకు వచ్చి చెప్పేవాళ్ళు?
మన దగ్గర నుంచి అయితే మొక్కలు పెట్టించి పట్టుకెళ్ళి అయితే ప్రాబ్లం ఏమి ఉండదన్న. వాళ్ళు సరే సరే పట్టుకెళ్ళిన దానికి వాటర్ వేయకుండా 2 డేస్ అలా ఉంచేసి మొక్క పెట్టి చచ్చిపోయింది.
ఎస్.
లేకపోతే మొక్కని ఒక మొక్క ఇందులో 4-5 మొక్కలు ఉన్నాయి కదన్న మనకు వచ్చేసరికి, వాళ్ళు ఏం చేస్తారంటే 4-5 మొక్కలు ఉన్నాయి కదా 5 పాటులో పెంచుకుందామని అట్లా విడదీస్తారన్న.
ఎస్, అవును.
విడదీసినప్పుడు రూట్స్ ఉంటాయి కదన్న, రూట్స్ లాగడం వల్ల తెగిపోయి మొక్క చచ్చిపోతూ ఉంటుంది.
ఓకే.
వాటర్ ఎక్కువ వేసేస్తారు, మనకి బాగా పెరుగుతుంది మొక్కను వాటర్ ఎక్కువ వేస్తారు. పాట్లో వాటర్ ఎక్కువ ఉండిపోవడం వల్ల ఊట ఎక్కువ ఏర్పడి మొక్క చనిపోవడం అనేది ఎక్కువ జరుగుతుంది.
ఇప్పుడు ఒక్కొక్క మట్టికి కుండీలో పెట్టుకోవాలంటే కూడా ఆ మొక్కని బట్టి కింద ఫీట్ కూడా ఉండాలంటావా కింద?
అలా అవసరం లేదన్న, మనకు మొక్క సైజుని బట్టి దాని మీద కొంచెం పెద్ద పాటు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే, పెద్ద పాటు తీసుకుంటే సరిపోతుంది. సో సాయి, ఇవన్నీ గులాబీలు కదా?
అవునన్న, ఇవన్నీ గులాబీలు.
ఓకే, గులాబీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర?
గులాబీలో మన దగ్గర హైబ్రిడ్ వెరైటీ ఒకటి ఉంటుందన్న, కాశ్మీర్ గులాబీ ఒకటి ఉంటుంది,
ఓకే. ఓకే.
నాటు గులాబీ ఒకటి ఉంటుంది, పన్నీర్ గులాబీ ఉంటుంది.
సో గులాబీలో చాలా మందికి తీసుకెళ్ళిన వెంటనే సో వాళ్ళు పెట్టినప్పుడు ఫ్లవరింగ్, ఇక్కడ ఫ్లవరింగ్ ఉంటుంది నర్సరీలో, తీసుకెళ్ళిన తర్వాత ఫ్లవరింగ్ ఉండదు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన ఫ్లవరింగే అయిపోయిన తర్వాత ఇంకా ఫ్లవరింగే పూయదు. ఎందుకని అట్లా రాదు?
అలాగా నువ్వు చెప్పింది కరెక్టే అన్న. మనం మొక్కనైతే తీసుకెళ్ళి కస్టమర్ కూడా మమ్మల్ని అడిగేది రెగ్యులర్గా అదే, మొక్క అయితే తీసుకెళ్తున్నాం కానీ పెట్టిన తర్వాత 2 డేస్ తర్వాత చచ్చిపోతుంది, మొక్క మీ దగ్గర ఉన్న పువ్వు వస్తుంది, మా దగ్గర తర్వాత ఫ్లవరింగ్ వస్తలేదు అంటారు.
ఎస్. ఎస్.
ఇప్పుడు దానికి ప్రాబ్లం ఏంటంటే మనం మొక్క ఎలా ఉందో, మొక్క అంటే మనకి అంటుకట్టిన మొక్క కదండి ఇది.
ఎస్, అవును.
మనం మొక్క పెట్టేటప్పుడు అయితే అంటుకట్టిన దాకా మట్టి వేసుకోవాలన్న. ఇక్కడ దాకా
సో ఒకసారి జూమ్ చేయండి, ఎక్కడి వరకు పెట్టాలి?
మనకు అంటే I think ఇక్కడ వైట్ కలర్ థ్రెడ్ ఉంది కదన్న, థ్రెడ్ దాకా అంటు కడతారు. ఇక్కడ దాకా వేసుకోవాలి సాయిల్ మనం మొక్క పెట్టే ముందు.
ఓకే.
మొక్క ఎలా ఉందో డైరెక్ట్ అట్లనే పెట్టేయాలి,
సో మట్టి మొత్తం అట్లానే పెట్టాలంటావు. ఓకే.
అట్లనే పెట్టేయాలన్న. ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత కస్టమర్ ఏంటంటే మీ దగ్గర ఫ్లవరింగ్ ఉంది, మా దగ్గర ఫ్లవరింగ్ రావట్లేదు, మొక్క పట్టుకెళ్ళాం అలాగే ఉందంటారు. కానీ ఫ్లవరింగ్ మనం ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఫ్లవర్ కట్ చేసుకుంటాం కదన్న.
ఎస్.
ఫ్లవరింగ్ కట్ చేసిన తర్వాత ఈ కొమ్మ ఎలా ఉందో కొమ్మ అలా వదిలేస్తాం మనం, మొక్క బాగా కనిపిస్తుంది. కానీ ఏం చేయాలంటే మనం ఫ్లవరింగ్ తీసుకున్న తర్వాత మొక్కని ఎక్కడైతే గ్రాఫ్టింగ్ ఉందో ఆ గ్రాఫ్టింగ్ దాకా కట్ చేసేయాలి.
అవునా?
ఆ మొక్క ఎప్పుడైతే నువ్వు కట్ చేసావో, కట్ చేసిన తర్వాత గ్రాఫ్టింగ్ దగ్గర నుంచి నీకు చిగురు అనేది వస్తుంది, కొత్త చిగురు, కొత్త బ్రాంచ్ వచ్చి దాని నుంచి నీకు మొక్క వచ్చి ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే. సో అయితే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఫ్లవరింగ్ తీసుకున్న తర్వాత దీన్ని అంతా వదిలేస్తారు.
మొక్క వదిలేస్తారు, మొక్క బాగున్నది కదా చూడడానికి అని వదిలేస్తారు.
అవును. సో చూసారు కదా, ఈసారి నుంచి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయటం కాదు, నిజం అదంతా.
నిజమన్న ఇదిగన్నా, ఇది ఫస్ట్ అయితే మాకు గ్రాఫ్టింగ్ ఎక్కడి నుంచి వచ్చిందన్న మొక్క, ఇది అయిపోయింది ఫ్లవరింగ్.
ఓకే.
ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మేమైతే కట్ చేసాం.
ఇది చూపి ఒకసారి.
ఇది ఫ్లవరింగ్ ఉంది కదా.
మనకు వచ్చేసరికి ఇదిగా నా ఫస్ట్ గుండా ఫ్లవర్ అయితే ఈ కొమ్మ నుంచి వచ్చిందన్న మనకి. ఆ కొమ్మ ఎలాగైతే ఉందో మేము కస్టమర్ తీసుకోలేదు కాబట్టి కొమ్మనైతే కట్ చేసుకున్నాం.
ఓకే.
ఇక్కడికైతే కట్ చేసాం.
సో అందుకే నర్సరీలో ఎప్పుడు వచ్చినా కానీ ఫ్లవర్స్ ఎక్కువ ఉంటాయి.
ఫ్లవర్స్ ఉంటాయండి.
ఎస్.
కట్ చేసిన తర్వాత మనం దాన్ని అలా వదిలేస్తే మనకి పక్క నుంచి కొత్త కొమ్మలు వస్తాయి.
ఓకే.
కొత్త కొమ్మలు వచ్చి దానికి చిగురు వచ్చి అప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది, మొగ్గ వచ్చి.
సో ఎప్పుడైనా కానీ ఫ్లవర్ డైరెక్ట్ గా కట్ చేసుకుని అట్లానే వదిలేయకూడదంట. సో అందువల్లనే నర్సరీలోంచి తీసుకున్న మొక్కలకి ఎక్కువ ఫ్లవరింగ్ రాదని చాలా మంది ఎక్కువగా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఫ్లవరింగ్ ఎప్పుడైతే తీసుకుంటారో దానికి ఎంత ఎంత డిస్టెన్స్ లో కట్ చేసుకోవాలి?
అది మన ఇష్టం అన్న. ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత గ్రాఫ్టింగ్ దగ్గర కట్ చేసుకోవాలి.
గ్రాఫ్టింగ్ దగ్గర వరకు కట్ చేసేసుకోవాలి.
కట్ చేసుకోవాలి.
సో తర్వాత సైడ్ నుంచి వచ్చేదాన్ని ఫ్లవరింగ్ వచ్చింది.
సైడ్ నుంచి వస్తాయండి ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే, ఇది నిజంగా మంచి ఐడియానే. నిజంగా ఒకసారి వర్కౌట్ అయిద్దేమో ట్రై చేయండి. సో ఇంకేమేమి వెరైటీస్ ఉన్నాయి సాయి మన దగ్గర? మర్చిపోయి, ఇదెంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చేసరికి 70 రూపీస్ పడుతుంది అండి.
70 రూపీస్. 70 రూపీస్. ఏంటి దీని పేరేంటి?
ఇది హైబ్రిడ్ గులాబీ అండి. ఇది
హైబ్రిడ్ గులాబీ. మామూలు కుండీలో బయట కూడా పెరుగుతుంది.
కుండీలో పెంచుకోవచ్చు.
సో గులాబీలకి ఎక్కువ ఏం మందు ఇవ్వాలి అంటే ఫ్లవరింగ్ రావటానికంటే ఏం చెప్తా సార్?
గులాబీలకి ఫ్లవరింగ్ రావడానికి రోజ్ మిక్స్ ఉంటుందన్న.
Rose mix.
Rose mix పెట్టుకోవాలి. మనం మొక్క అయితే ఎప్పుడు ఫస్ట్ కుండా పెడుతున్నామో అప్పుడే మట్టి వేస్తాం కదా, ఆ మట్టిని అయితే ఇంక కింద నుంచి తీయలేం.
Yes.
అప్పుడు మనం ఏం చేసుకోవాలి, వర్మీ కంపోస్ట్ బయోమిక్స్ ఉంటుంది.
Okay.
Biomix vermi compost red soil mix చేసుకుని పెట్టేటప్పుడే మొక్క కోకోపీట మూడు కలుపుకుని మొక్కకి ఆ మూడు కలిపిన ఎర్ర మట్టి వేసి మొక్కనైతే నేరుగా పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకు ఫ్లవరింగ్ వస్తుంది, మొక్క బలం కూడా వస్తుంది, మొక్క బాగా పెరుగుతుంది.
ఓకే. సో గులాబీ మొక్కలు అంటే మనం ఎక్కువగా కుండీలో కూడా పెడుతూ ఉంటారు. సో వీటికి స్పెసిఫిక్ గా ఇంత స్పేస్ ఉండాలి కింద, అట్లా ఏమన్నా ఉంటుందా?
స్పేస్ ఏం అవసరం లేదన్న మనకి.
పెద్దగా ఎక్కువ అవసరం లేదంటారు.
ఈ చిన్న ప్యాకెట్ దీని మీద కొంచెం పెద్ద పాట్ పెట్టుకుంటే మనకు సరిపోతుంది రోజెస్.
ఓకే,
దీంట్లో ఉంచుకుని కూడా పెంచుకోవచ్చు అన్న మనం. కస్టమర్ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత దీన్ని ఎలాగైతే ఎలా ఉందో అలా ఉంచుకుని వాటర్ వేసుకుంటుంటే సరిపోతుంది.
దీంట్లోంచి కూడా పెంచుకోవచ్చు. ఓకే సార్, ఇంకొక డౌట్, గులాబీ మొక్కల్లో అంటే అంటు కడుతుంటారు కదా, సో ఈజీగా ఒక అంటుకట్టే ట్రిక్ ఒకటి చెప్పు మన వాళ్ళకి.
అంటుకట్టేటంటే అన్న దాన్ని మన కొమ్మ ఉంటుంది కదా, కొమ్మ కట్ చేసుకుని దాన్ని షార్ప్గా చెక్కుకుని ఒక 10% కోకోపీట్, 5% రెడ్ సాయిల్ రెండు మిక్స్ చేసుకుని దాన్ని దాంట్లో పెట్టుకుని
ఓకే. సో దాని మధ్యలో మిడిల్లో పెట్టాలా?
మిడిల్లో మట్టిలో గుచ్చి దాన్ని వాటర్ వేస్తూ ఉంటే దానికి చిగురులు వచ్చి అప్పుడు అవుతుంది, ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుందంట. ఇప్పుడు మీరు కూడా ఎక్కువగా అట్లానే చేస్తుంటారా?
అట్లానే చేస్తామని ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టినాయి కదన్న మనకి.
ఓకే ఓకే, చూసారు కదా. సో ఇది నిజంగా మంచి ట్రిక్కే. సో మామూలుగా ఎంత ఎంత ఉంటుంది మన దగ్గర కాస్ట్లు?
రోజెస్ అన్న హైబ్రిడ్ గులాబీ వచ్చేసరికి 70 రూపీస్ పడుతుంది అన్న మన దగ్గర.
రోజెస్.
ఇది వచ్చేసరికి మనకు నాటు గులాబీ అన్న.
ఓకే, నాటు గులాబీ ఇదెంత?
నాటు గులాబీ మనకి మార్కెట్లో అరుదుగా దొరికేది. ఇలా సెంటే స్మెల్ వస్తుంది అన్న, స్మెల్ కూడా వస్తుంది సెంటెడ్ రోజెస్. ఇది వచ్చేసరికి 50 రూపీస్ పడుతుంది అన్న.
ఓకే, ఇప్పుడు గులాబీలో ప్రతి గులాబీకి ఫ్లవరింగ్ వెంటనే రావాలంటే ఇది కట్ చేయగానే కింద వరకు కట్ చేసేయాలంటారు.
కట్ చేయాలన్న ఫస్ట్ ఉండి ఇది కానీ నేను నాటు గులాబీ వచ్చేసరికి ఇక్కడ ఫ్లవరింగ్ వచ్చింది, కట్ చేసి వదిలేయడం వల్ల ఇదిగో కొత్తగా చిగుర్లు వస్తున్నాయి.
అవును, కిందంతా చిగుర్లు వస్తుంది.
ఈ చిగుర్లు వచ్చి దీని నుంచే మనకి మొగ్గ వస్తుంది.
ఓకే.
మొగ్గ వచ్చేప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది. లేదు మేము కూడా అలా వదిలేస్తే అది అలా ఉంటుంది అంతే, ఫ్లవరింగ్ రావడం ఇంకేం చేయలేదు.
ఎస్, ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే పైన ఫ్లవరింగ్ ఒకటి తీసుకొని అలా వదిలేస్తారు.
ఫ్లవర్ తీసుకుని మొక్కను అలా వదిలేస్తే చూడడానికి బాగుంటుంది కదండి.
ఓకే ఓకే సాయి, ఈ గులాబీ మొక్కలు ఎక్కువగా ఫ్లవరింగ్ రావాలంటే ఏం చేయాలంటే ఏం చెప్తావు?
ఫ్లవరింగ్ రావాలంటే రోజ్ మిక్స్ ఉంటుంది అన్న.
Rose mix.
Rose mix,
Okay, అదేనా లేకుంటే మనకి రెగ్యులర్ గా వంటగదిలో ఉండే వాటితోటి ఎక్కువగా లేడీస్ ఎక్కువ వేస్ట్ మెటీరియల్ తోటి?
rose mix ఉంటుంది. వంటగదిలో ఉండేట వేస్ట్ మెటీరియల్ అంటే మనకి ఉల్లిపాయ తొక్కలు, బనానా తొక్కలు, మనం బియ్యం కడిగేసిన రైస్ కడిగిన వాటర్ ఉంటుంది కదన్న, రైస్ కడిగేసిన వాటరు అటువంటి వేస్తే ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది, మొక్క గ్రోత్ అనేది స్పీడ్గా ఉంటుంది.
బనానా తొక్కలు. ఎస్. ఓకే, కింద మట్టితోటి మనకి ఎక్కువగా కోకోఫిట్ ఎక్కువ వేస్తుంటారు కదా, సో రెండు సమానంగా వేయాలంటావా లేకుంటే రెండు ఎక్కువ తక్కువ వేసినా కానీ ఏమవదంటావా?
కోకోపీట్ ఎక్కువ తక్కువ వేసినా ఏమవుదన్న, కోకోపీట్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంతే మంచిదన్న. కంపోస్ట్ అయితే సమానంగా వేసుకోవాలన్న.
ఓకే, సో ఇది కాయింతకం పూలు అంటారు కదా, బోగన్విల్లా.
కాగిత పువ్వులు బోగనవెల్లని పిలుస్తారు.
సో ఏంటి ఇది తీగ టైపేనా లేకుంటే?
ఇది మనకి తీగ టైప్ అన్న, క్రేపరే
సో ఇది క్రీపర్. సో రెగ్యులర్గా ఇవి ఎక్కువగా తీగ టైపే కదా.
తీగ అన్న ఎక్కువ
ఓకే, కుండీలో కూడా పెట్టుకోవడం.
కుండీలో కూడా పెంచుకునేది అన్న. ఇది చిన్న ఐటమ్ ఎందుకు ఉందంటే మనం కుండీలో పెంచుకునేది, ఇది కుండీలో పెంచుకునేది.
సో ఇది కుండీలో పెంచుకునేది. సో ఎంత సాయి దీని కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది అండి.
100 రూపీస్. సో నిజంగా చాలా అందంగా కనిపిస్తుంటాయి ఇవి రోడ్ సైడ్ పెట్టుకున్నప్పుడు. సో ఇది టెర్రస్ లో కూడా కుండీలో.
టెర్రస్లో కుండీలో పెంచుకోవచ్చు అన్న,
ఓకే, వీటికి సపరేట్ గా ఏమన్నా నార్మల్ గా డైలీ వాటర్ ఇచ్చి మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది?
సెపరేట్ ఏమి ఉండదన్న. చాలా లో మెయింటెనెన్స్, వాటర్ మెయింటెనెన్స్ ఏముండదన్న. కొంచెం డ్రై అయ్యేటప్పుడు వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
మొక్క పెట్టేటప్పుడే మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి దీన్ని, లేకపోతే మొక్క ఏదైతే ఉందో కదిలిందో మొక్క అయితే వాడిపోద్ది అన్న.
ఓకే, ఎట్లా అండి?
అంటే కొంచెం మనం ఇప్పుడు వాటర్ వేయడం వల్ల మట్టి మెత్తగా ఉంది కదన్న, మట్టి మెత్తగా ఉంది, మనం కవర్ తీసేటప్పుడు అయితే మొక్క కదులుతుంది మట్టి.
ఓకే, వాటర్ ఎక్కువ వేయడం వల్ల పాడైపోయింది అంటున్నావు.
ఆ మట్టి కదలకుండా మనం కొంచెం డ్రైగా ఉన్నప్పుడు పెట్టుకుని మొక్క అప్పుడు అయితే వాటర్ పోసుకోవాలన్నమాట.
ఓకే, సో ఇదెంత అన్నావు సాయి?
100 రూపీస్ అన్నది.
100 రూపీస్. సో వీటిలో కూడా రకాలు ఉంటాయి కదా కలర్.
ఇందులో కలర్స్ ఉంటాయన్న.
సో ఎన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర వైట్ ఉందన్న, White colour ఉందన్న, పింక్ ఉంది, ఎల్లో కలర్ ఉందన్న, light yellow colour,
So white, pink. So white, pink, yellow,
mixed colour అన్న. ఇది వచ్చేసి
ఇది మిక్స్డ్ కలరా? సో వీటికి ఆకులు ఏంటి ఇది డిఫరెంట్గా ఉన్నాయి?
మనకి మిక్స్డ్ కలర్ కదన్న. ఫస్ట్ వైట్ వస్తుంది, ఫ్లవర్ ఫస్ట్ గుండా అయితే వైట్ వచ్చి వైట్ నుంచి మళ్ళీ పింక్ చేంజ్ అవుతుంది, అంటుకుట్టు కలర్.
ఓకే, అవును వైట్ వచ్చింది. ఎస్. సో అదేంటి అది చాలా గుబురుగా ఉంది.
ఇది ఆరెంజ్ కలర్ అనేది మన సమ్మర్ కదా, సమ్మర్ వల్ల కలర్ కొద్దిగా చేంజ్ అయింది, Orange colour.
సో అది orange colour. So Flowering కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది దీనికంటే అది.
అంటే సమ్మర్ కదన్న, అది కలర్ షేడ్ అవ్వడం వల్ల ఫ్లవరింగ్ అలా కనిపిస్తుంది.
ఆహా, నేను అనేది అది కాదు, గుబురుగా కనిపిస్తుంది ఫ్లవరింగ్ అది.
గుబురుగా అంటే మనకి ఎక్కువ గుబురు వస్తుంది అన్న. ఇది క్రేపర్ కదా, ఇది బాగా మొక్క పెరిగిన మొక్క, ఇది బాగా పెరిగిన మొక్క,
ఓకే, బాగా పెరిగినదా? సో ఇది పెద్ద సైజ్ అయితే ఎంత సాయి? ఓకే, ఇది పెద్ద సైజ్ కదా.
పెద్ద సైజ్ అన్నది. అది 600 పడుతుంది అన్న మనకి.
ఓకే, ఎంత? 600 పడుతుంది. చిన్న అయితే 100.
100.
So okay Sai, okay. ఒకవేళ మీకు కనుక ఈ ప్లాంట్స్ ఇక్కడ తీసుకోవాలనుకుంటే అవుట్డోర్ ప్లాంట్స్ ఇప్పటి వరకు మనం చేసిన ఇండోర్ ప్లాంట్స్ అయితే మరొక వీడియోలో అయితే చూసేద్దాము. సో ఈ మొక్కలు కావాలంటే కింద మీకు నెంబర్ ఇస్తాము, అడ్రస్ కూడా ఇది వచ్చేసి అడ్రస్ చెప్పు సాయి ఒకసారి.
Ameerpet Big Bazaar back side pillar number 1080.
Sai, ఏంటి మొక్కలకి ఎక్కువగా టెర్రస్ మీద పెట్టుకునే మొక్కలకి ఎక్కువ ఏ మట్టి ఇస్తే బెటర్ అంటావు? నల్ల మట్టి, ఎర్ర మట్టి?
రెడ్ సాయిల్ అన్న, ఎర్రమట్టి.
రెడ్ సాయిల్. రెడ్ సాయిల్ ఇస్తే బెటర్ అంటావు.
రెడ్ సాయిలే బెటర్.
ఓకే, సో దీంట్లో ఏమన్నా మిక్స్ చేసుకోవాలా లైట్ గా?
దీంట్లో మనకి గోబర్, కోకోపీట్, వర్మీ కంపోస్ట్ ఆ మూడు మిక్స్ చేసుకుంటే మొక్క బాగా పెరుగుతుంది.
ఓకే ఓకే, ఈ మట్టి తీసుకోవడం ఎలా అంటే
అది ఎలా అంటే మనకి 25 kg rice bag ఉంటుంది కదా అన్న, ఆ 25 rice bag లో ఫుల్గా నింపిస్తాం.
KGs rice bag, bags type.
100 రూపీస్ అన్న ఒక బ్యాగ్,
Okay, ఒక బ్యాగ్ 25 100, చాలా తక్కువ సాయి నిజంగా.
100 రూపీస్.
మామూలుగా మీకు ఎంత పడుతుంది?
మనకంటే అది పెద్ద వెహికల్ పడుతుంది కదన్న, పెద్ద వెహికల్తో తీసుకొస్తాం మనం.
సో పెద్ద వెహికల్ తోటి తీసుకొస్తారనమాట. ఓకే, మామూలుగా ఒక కుండీకి సరిపోను కావాలనుకుంటే అట్లా కూడా ఇస్తుంటారా?
కుండీకి సరిపడగా కావాలంటే ఎంత ఇస్తాం, మనకి ఎంత కావాలంటే అంత ఇస్తూ ఉంటాం అన్న. కుండీకి సరిపడగా అయితే 10 ఇంచెస్ కుండీకి అయితే 10 రూపీస్ తీసుకుంటాం అన్న.
ఓకే. సో మామూలుగా దీంట్లో ఇక కోకో ఫీట్ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చు.
కోకోపీట్, వర్మీ కంపోస్ట్ రెండు కలుపుకుంటే బాగుంటుంది.
ఓకే, సో ఇదేంటి సాయి?
ఇది వచ్చేసప్పటికి మనకి బ్లాక్ సాయిల్ అన్న, నల్లమట్టి.
బ్లాక్ సాయిల్ కదా, నల్ల మట్టి. ఓకే, ఇవి ఎక్కడి నుంచి తెస్తారు సాయి మీరు మామూలుగా?
ఇవన్నీ మనకి ఎక్కడి నుంచి లోకల్ నుంచి వస్తాయి అన్న, ఖమ్మం అటు సైడ్ నుంచి వస్తాయి.
ఖమ్మం అటు సైడ్ నుంచి. సో ఇదంతా దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
దానికి దీనికి ఇది వచ్చేసినప్పటికి కాస్ట్ ఎక్కువ పడుతుంది అన్న. ఇది దీని కాస్ట్ ఎక్కువ అన్న.
దానికంటే ఇది కాస్ట్ పడుతుందా? ఎందుకని కాస్ట్ ఎక్కువ?
ఇది ఎక్కువ దొరకదన్న మనకి బ్లాక్ సాయిల్.